నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. అమెరికా ప్రైవేటు అంతరిక్ష పరిశోధన సంస్థ టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ చేపట్టిన టైటాన్ స్పేస్ మిషన్ కు ఆస్ట్రోనాట్ క్యాండిడేట్ గా ఎంపికైన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన దంగేటి జాహ్నవి నేటి సాయంత్రం శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యంతో కలిసి ఉండవల్లి నివాసంలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ను కలిశారు. అంతరిక్షంలోకి అడుగు పెట్టబోతున్న భారతీయ తొలి తెలుగు మహిళగా జాహ్నవి ఘనత సాధించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆమె తన మొదటి అంతరిక్ష యాత్రలో పాల్గొనుంది. స్పేస్ మిషన్ కు వ్యోమగామి అభ్యర్థిగా ఎంపికైన జాహ్నవిని ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ అభినందించారు. తెలుగు బిడ్డగా రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో జాహ్నవి ప్రయాణాన్ని అడిగి తెలుసుకున్నారు. జాహ్నవి సాధించినది మైలురాయిగా నిలుస్తుందన్నారు. భవిష్యత్తులో ప్రభుత్వ పరంగా అన్ని విధాల ప్రోత్సాహం అందిస్తామని హామీ ఇచ్చారు. విద్యాశాఖ చేపట్టే స్టెమ్ అవుట్ రీచ్ యాక్టివిటీలో ప్రభుత్వం తరఫున భాగస్వామి కావాలని కోరారు.